ఏమిటి గోవిందనామస్మరణ యొక్క గొప్పతనం అంటే, గోవిందా అంటే ఏం జరుగుతుంది అని ఒక ఆయనకి ఒక ఆయనకి డౌట్ వచ్చిందట. ఎవరాయనే? ఇటువంటి లోక కళ్యాణమైనటువంటి సందేహాలు ఎవరికి వస్తాయో తెలిసినా మీకు? ఎవరికి వస్తాయి? పాపం చిక్కుముళ్ళు పెడతాడు అనుకుంటాం, కాదండి, ఆయన లోక కళ్యాణాలు చేస్తాడు పాపం. ఎవరాయనే? నారదుల వారు. ఆయనకు వచ్చింది. వచ్చినప్పుడు ఆయన అన్నారట, గోవిందా అంటే ఏమి అర్థము అని అడిగారట. అడిగితే అప్పుడు స్వామి అన్నాడట, నాయనా భూలోకంలో ఒక కీటకం కనబడుతుంది కదా, ఆ కీటకాన్ని వెళ్ళి పెండలో ఒక పురుగు, పెండలం అంటారు తెలుసా, పెండలం పురుగు, ఆ పెండలం పురుగును వెళ్ళి అడగండి నాయన, అది చెప్తుంది అని చెప్పారు. చెప్పిన వెంటనే అతను వెళ్ళి పెండలం పురుగు దగ్గరికి వెళ్ళి, అమ్మా గోవిందా అంటే ఏమొస్తుంది అని అడగగానే అది ఒక్కసారి పైకి లేచి ఆ పెండ పురుగులోంచి పాపం లేవాలని ప్రయత్నిస్తుంది కానీ లేవలేకపోతుంది. కానీ గోవిందనామస్మరణ చెప్పగానే ఒకసారి పైకి లేచి పడిపోతుంది, ప్రాణం వదిలేస్తుంది. అయ్యో ఏంటిది గోవిందనామస్మరణ అర్థం చెప్పమంటే ప్రాణం వదిలేసింది అని చెప్పి మళ్ళీ వైకుంఠానికి వెళ్తాడు. అయ్యా ఏమిటి గోవింద యొక్క గోవిందనామస్మరణ యొక్క అర్థమేమి అని అడిగితే ఆ పెండలం పురుగు కాస్త మరణించింది, మరి ఏమిటి సంగతి అని అంట. అంటే ఏం లేదు నాయన, అక్కడ భూలోకంలో ఆ కోవెల అంటే గుడి, ఆ గుడి పక్కన ఉన్నటువంటి వృక్షము మీద ఒక పిచ్చుక వాలుంది కదా, కోకిల, ఆ కోకిలను వెళ్ళి అడగవయ్యా, అది చెబుతుంది నీకు గోవిందనామస్మరణ అర్థము అని అన్నాడు. సరే అని చెప్పి ఆ పిచ్చుక కోకిల దగ్గరికి వచ్చి గోవిందా అంటే అర్థమేమి అని చెప్పగానే అది కూడా ఒక్కసారి చక్కగా కూ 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 అని రాగాలు తీసి వెంటనే ఏమైంది, అది కూడా హరి మరణించింది. వెంటనే బాధేసింది, ఇచ్చేసేయండి బాధేసింది బాధేసి మళ్ళీ వైకుంఠానికి వచ్చాడు. స్వామి మళ్ళీ గోవిందనామస్మరణ అర్థం చెప్తే అది కూడా వైకుంఠానికి వెళ్ళిపోయింది అయ్యా, మరి ఇంకేంటి అని అన్నాడు. అయ్యా అక్కడ గోవు అనగానే స్వామి నమస్కారం, పిచ్చుక చచ్చిందంటే నాకు సంబంధం లేదు, ఒక కీటకం చచ్చిందంటే తప్పులేదు, గోవయ్యా అనంటే ఏం కాదయ్యా వెళ్ళవయ్యా నారదా అనంటే సరే అని చెప్పి వెళ్ళాడు. భయపడుతూ వెళ్ళాడు. గోవు కదా మరి, గోహత్య మహాపాతకం కదా. వచ్చాడు, చూస్తున్నాడు, పాపం అప్పుడే పుట్టిన చిన్న లేగ దూడ, దాని దగ్గరికి వచ్చాడు. అమ్మా గోమాత, గో వింద అంటే అర్థమేమి అని అన్నాడు. అది కూడా ఒకసారి అంబా అని పాపం అది కూడా ఈయనకి భయం వేసింది, పైకొచ్చాడు. ఏమయ్యా గోవిందనామస్మరణ అర్థం చెప్పమంటే వాటి దగ్గరికి వెళ్ళడం అన్నావు, అవన్నీ కూడా ఏంటి పని నాకు, ఎందుకయ్యా నాకు ఇంత పాతకం అంటగడుతున్నావు అనంటే, లేదు లేదు నారద, ఈసారి నీకు అర్థం చెప్పేవాడు వస్తాడు. వాడు అంటున్నావు ఏంటి, మనిషిని అడగమంటావా ఏంటి? అదేనయ్యా, గోవు చచ్చి పిచ్చుక చనిపోయిందంటే దాని వాళ్ళు వచ్చి ఎవరు గొడవ చేయరు, కీటకం చనిపోయిందంటే దాని వాళ్ళు వచ్చి గొడవ చేయరు. సరే గోవు అంటే సరే నేను ఎవరికి కనబడలేదు కాబట్టి అది ఎలా పరమపదించిందో అనుకున్నారు, అయిపోయింది. మనిషిని అంటే ఊరుకుంటారనేయా, సరే ఎవరిని అని అడిగాడు. పాపం లేక లేక సంతానం కలిగింది ఒకతనికి. లేక లేక ఒక రాజుగారి ఆస్థానంలో గొప్ప పండితుడు, ప్రపంచంలోనే గొప్ప పండితుడు, ఏదో కర్మానుసంబంధం చేతనో దేని చేతనో లేటుగా సంతానం కలిగింది. అప్పుడే పుట్టాడు పిల్లవాడు. ఇరవై ఒకటో రోజు అయ్యి అలా ఉయ్యాల్లో పడుకోబెట్టారంతే. అతని దగ్గరికి వెళ్ళి అడగమంటాడు శ్రీమన్నారాయణుడు. ఏమయ్యా నేను అతని దగ్గరికి వెళ్ళి అడగను, రాజుగారి ఆస్థాన పండితుడి కుమారుడు, ఆయనకేమైనా అయితే ఏం లేదు అంతే సంగతులు అంటే, లేదయ్యా అడగవయ్యా. లేదు స్వామి. అడగవయ్యా. వెళ్ళాడు. నాయనా గో నింద అంటే అర్థమేమి అని చెప్పి టక్కున కళ్ళు చెవులు మూసుకున్నాడు. అయ్యా నారద మహర్షుల వారు ప్రణామాలు అన్నాడు ఆ పిల్లవాడు. అమ్మయ్యా వీడికి ఏం కాలేదనుకున్నాడు ఆయన మనసులో. అనుకొని అమ్మయ్యా ఇంతకాలానికి మాట్లాడు, ఆయన గోవిందా అంటే అర్థమేమి అంటే, స్వామి నా కర్మ సంబంధం చేత కర్మ వాసన వల్ల ఎన్నో జన్మల పాపాల వల్ల నేను ఒక కీటకంగా పెండలో పడి బొర్లుతూ ఉంటే నువ్వు వచ్చి గోవిందనామస్మరణ నా చెవిలో చెప్పావయ్యా, అప్పుడు నేను ఉత్తమ జన్మ అయినటువంటి ఒక పిచుక రూపంలో తిరుగుతూ, కోయిల రూపంలో తిరుగుతూ, కోవిలల అంటే భగవంతుని యొక్క సన్నిధుల చుట్టూ తిరగగలిగేటువంటి యోగ్యత నాకు వచ్చింది. దాని తర్వాత మళ్ళీ వచ్చి గోవిందనామస్మరణ చెప్పావు. మళ్ళీ అంటే దాంట్లో మేము రాసాం, మేము రాసిన పత్రికలో పశుపక్షాదులకి కినక మరి తరించాలి, తరించాలి అంటే ఏం చేయాలి? నామస్మరణ చెప్పాలి అని. మరి నామస్మరణ అవి చేయలేవు కదా, మరి అవి ఎలా తరిస్తాయి? భగవంతుడి యొక్క అనుగ్రహం మనిషి ద్వారా దానికి పడితే అప్పుడు అవి తరిస్తాయి, అంతే కదా. నారదుల వారు వచ్చి చెప్పడం వల్లే ఆ కీటకం తరించింది, అంతేనా కదా? అగో అలాగా గోవిందా అని ఆ కీటకం చెప్పావు, కోవిల కోయల అయ్య కోయిలకి చెప్పావు, ఒక భగవత్ సన్నిధిలో ఆవుకి ఆవు పాలిచ్చేటువంటి గోవు యొక్క గర్భంలో నేను పుట్టాను, అప్పుడొచ్చి మళ్ళా గోవిందనామస్మరణ చెప్పావు, అప్పుడు నేను సాక్షాత్తు ఒక వేద పండితుడి గర్భాన ఒక బ్రాహ్మణ జన్మ ఎత్తడం జరిగిందయ్యా. ఇగో ఇది గోవిందనామస్మరణ యొక్క గొప్పతనం. గోవిందా అదే అండి గోవిందనామస్మరణ. ఇప్పుడు చెప్పండి, గోవిందనామస్మరణ ఎప్పుడైనా పలకవచ్చా పలకకూడదా? పలకకూడదా పలకవచ్చా? పలకవచ్చు. అంటే కర్మ వాసన సంబంధం ఏదైనా ఉంటే అది తొలగిపోయి మంచి జన్మ, మంచి సంబంధం మనకు కలుగుతుందట. మానవ జన్మ ఒక్కసారే ఎత్తాలండి, మరలా మరలా ఎత్తాలని ప్రయత్నించకూడదు. ఒక్కసారే మానవ జన్మ, తర్వాత మోక్షానికి వెళ్ళిపోవాలి, అంతే, భగవత్ సన్నిధిలోకి వెళ్ళిపోవాలి. అలా వెళ్ళిపోవాలంటే ఏం చేయాలి? నామస్మరణ ధన్యోపాయం నహి పశ్యామో భవతరణే. ఈ భవము అనేటువంటి సంసార సాగరాన్ని తరించాలి అంటే నామస్మరణనే ముఖ్యం. కనుక ఆ నామస్మరణ చెబుతూ ఎవరి నామస్మరణ చెప్పాలి? మరి ఎవరు చెప్పాలి? కలో సంకీర్త్య కేశవం. ఏమిటి కలో సంకీర్త్య కేశవం? మరి కేశవుడు కలియుగంలో ఎలా వస్తాడు?